నమస్తే, నేను ప్రియా. Welcome to Today 9 News. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం సరిపల్లి గ్రామంలోని MVR విద్యానికేతన్కి చెందిన విద్యార్థులు 10వ తరగతిలో ప్రతిభను కనబరచడంతో రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న షైనింగ్ స్టార్ అవార్డులకు ఈ పాఠశాలకు చెందిన ఐదుగురు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఇటీవలే జిల్లా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా షైనింగ్ స్టార్ అందుకున్న విద్యార్థులకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గురువారం సరిపల్లిలోని MVR విద్యానికేతన్ స్కూల్కి చేరుకొని అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. షైనింగ్ స్టార్ అవార్డ్స్తో పాటు ఓ మెడల్, సర్టిఫికేట్, ప్రభుత్వం నుండి 20,000 ప్రైజ్ మనీ అందుకున్న విద్యార్థులకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నేరుగా తన సొంత నగదు నుండి ఒక్కొక్కరికి 10,000 రూపాయల చెక్కులను అందిస్తామని ప్రకటించారు. అనంతరం విద్యార్థులను వారి తల్లిదండ్రులను శాలువాతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి చదువు, జ్ఞానం చాలా ముఖ్యమైనవి అని, ఆ రెండు ఉంటే ఉన్నత శిఖరాలను అవరోధించే మంచి భవిష్యత్తును అనుభవిస్తారని అన్నారు. MVR పాఠశాలల విద్యార్థులు SSC ఫలితాల్లో తమ ప్రతిభను కనబరిచి మండలంలో పాఠశాలకు పేరు తీసుకురావడం సంతోషమన్నారు. ఇలాగే ఈ స్కూల్ విద్యార్థులు రాణించాలి అని, విద్యార్థుల పట్ల క్రమశిక్షణ, మంచి విద్యను అందిస్తున్న స్కూల్ యాజమాన్యంతో పాటు సిబ్బందిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో కొయ్యలగూడెం మండల ప్రెసిడెంట్ తోట రవి, టౌన్ ప్రెసిడెంట్ మాదేపల్లి శ్రీనివాస్, కూటమి నాయకులు ముద్దు తేజ, దుగ్గిన శ్రీను, కుమార్ నాయుడు, సోడిపిండి సుబ్రహ్మణ్యం, స్కూల్ యాజమాన్యం, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ధనాన్ని ఎవరైనా దొంగిలించగలరు కానీ విద్యను ఎవరు కూడా దొంగిలించగలరా? దొంగిలించలేరు. దానికి సంబంధించి మీరందరూ కూడా మనకు ఒక మంచి విద్యాలయాలు ఉన్నాయి, బోధించడానికి మంచి స్టాఫ్స్ ఉన్నారు. వారిని మనం చదువుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించి మనం ఉన్నతమైన శిఖరాలకి అవరోహించాలంటే తప్పకుండా మనం కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ఈరోజు మీరు ఇక్కడికి నేను రావడానికి ఒకటే ఒక కారణం, ఎందుకంటే MVR విద్యా సంస్థ రవి మహేష్ గారు నేను చాలా చోట్ల విన్నాను, చాలా తక్కువ ఫీజులు తీసుకొని చాలామందికి విద్యాదానం చేసేటువంటి ఒక మంచి వ్యక్తిగా నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అంతేగాని నిన్న ఆయన వచ్చి చెప్పారు నాకు, ఎప్పటి నుంచో కూడా మేము ఇక్కడ ఒకసారి వచ్చి విజిటింగ్ చేద్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ నాకు టైం దొరక్క రాలేకపోయాను. మీరు ఇలాంటి ఏదైతే విద్యాదానం ఉందో దీన్ని చేయటం అనేది చాలా మంచి పని. అనేక మంది చదువుకోవడానికి మీరు ఒక ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాగే మీ స్టాఫ్స్ కూడా, మీరు కాకుండా మీ స్టాఫ్స్ కూడా ఈరోజు విద్యా బోధన చేస్తూ అనేక మందిని ఒక విద్యావంతులుగా తీర్చిదిద్ది వారికి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ముందుగా వారందరికీ కూడా పోలవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి తరపున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. ఈరోజు సంవత్సర కాలం అయింది మేము అధికారంలోకి వచ్చి. ఇదే రోజు నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారణం చదువే. చదువు, జ్ఞానం, ఇవన్నీ కూడా మనం ఒక టార్గెట్గా పనిచేస్తే తప్పకుండా మనం అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వగలం. మీ అందరూ కూడా ఒక గోల్ అనుకొని ఆ గోల్ని ముందుకు రీచ్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. కష్టపడితేనే మనకి ప్రతిఫలం ఉంటుంది. అలాగే ఈరోజు టీచర్స్ కొట్టారనో తిట్టారనో చాలామంది తల్లిదండ్రులు, నేను తల్లిదండ్రులు ఒకటే తెలియజేస్తున్నాను, ఎప్పుడైతే టీచర్స్ అనేది భయం ఉంటుందో అప్పుడే విద్య కూడా చక్కగా పిల్లలకి అందించగలుగుతారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని గారాబం చేసి వారిని కొట్టకూడదు, తిట్టకూడదు, వాళ్ళకి చదువు రావాలి అని టీచర్స్ మీద చాలామంది తల్లిదండ్రులు ఒక యుద్ధం చేసినటువంటి పరిస్థితి నేను చాలా స్కూల్లో చూశాను. కానీ ఎప్పుడైతే మనం పిల్లలకి విద్యాబోధన అందించాలి, వారు మంచి ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని ఆలోచించే తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా టీచర్స్ని ఒత్తిడి పెట్టరు. మేము చదువుకునే రోజుల్లో ప్రతి ఒక్క టీచరు చదువుకోకపోతే ఎలా కొట్టేవారంటే వెదురు బెత్తాలు ఉండేవి, చాలా గట్టిగా తోలు తీసేసేవాళ్ళు. తీసేశారు కాబట్టి మేము ఈరోజు ఈ స్థాయిలో మీ ముందు మాట్లాడడానికి అవకాశం వచ్చింది. మీరందరూ కూడా టీచర్స్ని వాళ్ళు ఏం చెప్తే అది మీరు సూచన తప్పకుండా పాటించండి. తప్పకుండా ఒక గోల్ అనేది పెట్టుకోండి.